అలా ఎక్కి అలా ఎక్కి అలా ఎక్కి ఈ కొండ మొత్తం ఎక్కాలన్నమాట.
అందరికీ మార్నింగ్.
మా వాడు చంపేస్తున్నాడు నడవాలనేసి.
ఈవినింగ్ 7 అవుతుంది. చూసారు కదా గ్లేషియర్స్.
టు పహల్గామ్ ఎలా ఉంది లుక్? బీభత్సం కదా. ఒక పక్క సూర్యుడు, ఒక పక్క చందమామ. టైం 4:50.
అందరికీ శుభోదయం. Welcome to my channel KK Victories. నా పేరు ప్రసాద్. ఇప్పుడు మనం పహల్గాం నుంచి చందనవాడి అయితే వెళ్తున్నాం అనమాట. నేను ఈ రూట్ అయితే షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే కార్లో ఇరికించి మరీ ఎక్కించారు, ఫోన్ కూడా తీయలేకపోయాను. కాబట్టి చందనవాడిలో కలుసుకుందాం.
చందన్వాడికి రీచ్ అయిపోయాం.
మనకి ఇక్కడ వచ్చేసి మన RFID card, మన టికెట్ని చెక్ చేసి అయితే మన యాత్రకి పర్మిట్ అయితే ఇస్తారనమాట ఆర్మీ వాళ్ళు. ఇక్కడ మనం ఏం చేస్తాం, ఫస్ట్ ఈ టికెట్ మన RFID card చూపించేసి మనం అయితే ఎంటర్ అయిపోదాం. చూసారా చుట్టుపక్కల వాతావరణం చాలా పీస్ఫుల్గా ఉంది. మార్నింగ్ అయితే ఇప్పుడు వచ్చేసి 5 అవుతుంది అనమాట. చూసారు కదా, ఫుల్ రష్ అయితే ఉంది. నేనైతే లైన్లో నిలబడుకునేసాను. ఆ తర్వాత నేను కొంచెం లోపల రాగానే వెనకాల నుంచి బాగా ఫుల్ రష్ వచ్చేసారు. ఎక్కడి నుంచి ఉన్నారు కానీ ఫుల్ రష్ అండి. ఇక్కడ నుంచి మనం అయితే చాలా ఫాస్ట్గా నడవాలి. ఎండ కానీ స్టార్ట్ అయిపోయింది అనుకోండి, ఆ తర్వాత నడవలేమన్నాడు మా ఫ్రెండ్ అయితే. అతను ఢిల్లీ, అతను పరిచయం అయ్యాడు. అలా మేమైతే చెకింగ్ పాయింట్లో నుంచి మా RFID card అన్ని చూపించేసి మేమైతే అవతల వైపు ఏదైతే మనం వాక్వే హైకింగ్ అయితే స్టార్ట్ చేసామో అక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. టోటల్ చెకప్ అయితే క్లియర్ అయిపోయింది. ఇక్కడ చెకింగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఏంటంటే వెనకాల ఉన్న బండారీలు ఏం చేస్తామంటే అతను ఏమన్నాడు అంటే లిక్విడ్ ఐటమ్ అంటే టీ కానీ లెమన్ వాటర్స్ కానీ ఇలాంటివి ఏదన్నా తీసుకో, ఫస్ట్ చాయ్ తాగుదాము, ఆ తర్వాత లైట్గా టిఫిన్ తినేసి ఎక్కువ లిక్విడ్ తీసుకొని బయలుదేరుతాం. ఎందుకంటే ఎక్కే ప్రతి నిమిషము మనకి లిక్విడ్ కావాలి. ఈ చల్లదనంలో మన నోట్లో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోతుందంట, ముక్కు అంతా డ్రై అయిపోతుందంట. కాబట్టి ఖచ్చితంగా లిక్విడ్గా ఉండాలి మనకి అని చెప్పాడు. కాబట్టి నేను ఫస్ట్ అయితే టీ తాగాను, చాయ్ తాగేసి ఆ తర్వాత పక్కన వచ్చేసి లెమన్ వాటర్స్ ఇవన్నీ ఉన్నాయి, చాక్లెట్స్ ఇవన్నీ ఇచ్చారు. అవి తీసుకొని లైట్గా ఒక ఇడ్లీ తినేసి బయలుదేరేసాను అనమాట. ఇక్కడ ఫ్రీ అనమాట బండారీలో. ఇక్కడ చూసారు కదా ఈ మొత్తము చందన్వాడి. ఈ పక్కన ఉన్న టెంట్స్ వచ్చేసి గుర్రాలు మనకి తీసుకెళ్తారు కదా, డోలీలు, గుర్రాలు అండ్ లగేజ్ వాళ్ళకి అక్కడ స్టే చేయడానికి వాళ్ళకి టెంట్లు ఇస్తారనమాట ఈ ఆర్మీ వాళ్ళే. ఇక్కడ నుంచి అయితే మన యాత్ర అయితే స్టార్ట్ అయిపోయింది. రండి చూద్దాం ఎక్కడెక్కాలో చూపిస్తాను రండి. ఇక్కడ నుంచి మనం అయితే హై ఆల్టిట్యూడ్ లో ఎంటర్ అయినట్టు. అంటే హై ఆల్టిట్యూడ్ అంటే ఏంటంటే ఎక్కువ ఎత్తులోకి వెళ్ళిపోతున్నాం అనమాట సముద్ర మట్టం నుంచి. కాబట్టి మనకి శ్వాస ఆడడం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మనతో పాటు ఆక్సిజన్ కానీ, ఆ శ్వాస బాగా ఆడేదానికి కర్పూరం బిళ్ళలు కానీ ఇలాంటివి క్యారీ చేయాలన్నమాట.
అక్కడ చూడండి, అలా ఎక్కి అలా ఎక్కి అలా ఎక్కి ఈ కొండ మొత్తం ఎక్కాలన్నమాట.
ఈ కొండ చూడడానికి చాలా చిన్నదిగా ఉంది, కానీ ఎక్కిన తర్వాత ఉంటుంది అనమాట. దోలు తీరిపోతుంది అన్నాడు మావాడు. చిన్నదిగా ఉంది ఎక్కేస్తాం అన్నాను, కానీ దోలు తీరింది అనమాట. కానీ మనవాడు ఇక్కడ పోయేదారులు అంతా చాక్లెట్స్ తీసుకున్నాడు. ఎందుకురా అంటే ఆ చాక్లెట్స్ వచ్చి డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది, చాక్లెట్స్ తీసుకో నువ్వు కూడా అని.
చాక్లెట్ చాక్లెట్స్ లేనా?
Toffee
You my senior इसके लिए
मुंह में पानी रहेगा तो हमें
ओके
हाइड्रेशन नहीं होगा।
Okay okay.
చందనవాడిలో కూడా చిన్నపాటి మార్కెట్ ఉంది. ఇక్కడ కూడా ట్రెక్కింగ్ షూస్, జాకెట్స్ అవన్నీ దొరుకుతుంది. బాదం అంట. Thank you, thank you. ఇక్కడ తీసుకునేసి నేనైతే చాక్లెట్స్ అవన్నీ తీసి రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ పోయేదారిలో కూడా చిన్న చిన్న మార్కెట్స్ ఉంది. ట్రెక్కింగ్స్ కానీ, రైన్ కోట్స్ కానీ, జాకెట్స్ కానీ, థర్మల్ జాకెట్స్ కానీ ఇలాంటివి కానీ చాలా అమ్ముతున్నారు షూస్ నుంచి. ఇక్కడ కూడా తీసుకోవచ్చు ఎక్కడికైనా, అంటే ఇంతవరకు తీసుకోకుండా వచ్చిన వాళ్ళైతే ఇక్కడ తీసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ నడవగానే మనకి 2 పాత్వేస్ అయితే డివైడ్ అయిపోతుంది. ఒకటి వచ్చేసి గుర్రాలు వెళ్ళడానికి, ఒకటి వచ్చి మనం వెళ్ళడానికి అనమాట. ఇది వచ్చేసి గుర్రాలు వెళ్ళే రోడ్లోనే ఫస్ట్ వెళ్ళేవాళ్ళు, ఆ కింద వెళ్తుంది కదా ఆ రూట్లోనే ఫస్ట్ నార్మల్ వాకింగ్ చేసేవాళ్ళు కానీ గుర్రాలు కానీ అదే ఒకే వేలో పోతున్నాడు. కానీ కాకపోతే ఏమవుతుందంటే గుర్రాలు మనుషులు ఒకే విధంగా పోతుంటే గుర్రాలు వచ్చేసి గుద్దుకొని వెళ్ళిపోతున్నాయి అనమాట. కాబట్టి ఈ ఒక స్మాల్ ట్రాక్ వేని అయితే క్రియేట్ చేశారు. ఇది చాలా ఈజీగా ఉంటుంది అన్నారు దానికన్నా, బట్ ఎంత ఈజీ అయితే నాకైతే అర్థం కావట్లేదు. అది ఆ వే వచ్చేసి ఫస్ట్ శివుడు అంటే ఈ యొక్క ఇక్కడ నుంచి ఏదైతే మన పెహల్గాం నుంచి అండ్ మన హోలీ కేవ్ అంటే మన ఏదైతే అమర్నాథ్ కేవ్ ఉందో అక్కడ వరకు శివుడు ఇదే రూట్లో అయితే నడుచుకొని వెళ్ళారంట. కాబట్టి ఈ రూట్లోనే ఆల్మోస్ట్ అందరూ నడుస్తారు. దీనికి వచ్చేసి 48 కిలోమీటర్స్ ఉంటుంది. మనకి 2 స్టేజెస్ అయితే రీచ్ అవ్వచ్చు. ఫస్ట్ స్టేజ్ వచ్చేసి శేష్నాగ్. నేను ఇప్పుడు పోయేది కూడా అక్కడికే. శేష్నాగ్కి వెళ్ళేసి అక్కడ 1 డే నైట్ స్టే అయ్యి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 4 o'clock అక్కడి నుంచి డైరెక్ట్గా పంచతరణి వెళ్తాను. పంచతరణి అక్కడ స్టే చేస్తాను రాత్రి. అక్కడి నుంచి మనం టువర్డ్స్ దేవుడి దర్శనానికి అయితే వెళ్ళిపోతాం. అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ బాల్టాల్కి అయితే రీచ్ అవ్వాలి. నా పరిస్థితి అయితే చాలా ఘోరాతి ఘోరం అండి. అసలు కాసేపు ఎక్కేలోక హెవీ అంటే నాకే హెవీ అనిపిస్తుంది అనమాట. నా బాడీ నాకు హెవీ అనిపిస్తుంది. బ్రీతింగ్ వచ్చేసి చాలా తక్కువ ఉందన్నమాట. కాబట్టి చాలా మెల్లిగా ఎక్కాను. పాపం అతను చాలా ఓపికస్తుడు, నన్ను ఓపికగా తీసుకెళ్ళాలనుకున్నాడు కానీ నా వల్ల కాలేదు. చాలా చెప్పాలంటే కాస్త దూరం ఎక్కుతాడు, నిలబడతాడు, నా కోసం వెయిటింగ్ చేస్తాడు. నా వల్ల అయితే కాలేదు, చాలా కష్టం అనిపిస్తుంది. నా బ్యాగ్ అయితే చాలా వెయిట్గా ఉంది. శివుడు వెళ్ళే మార్గం కదా, అందుకే ఫస్ట్ టైం నేను కూడా నడిచే వెళ్ళాలని డిసైడ్ అయ్యాను. కాకపోతే నడిచి వెళ్ళి దర్శనం చేసుకుంటాను. చూద్దాం ఎంత దూరం ఎంత ఫాస్ట్గా నడుస్తామో చూద్దాం. ఈరోజైతే ఖచ్చితంగా నేనైతే శేష్నాగ్ అయితే రీచ్ అయిపోవాలి. శేష్నాగ్ వరకు మా వాడు నాతో ఉంటాడా లేదా అనేది చూడాలి అనమాట. వాడు చాలా ఫాస్ట్గా నడుస్తున్నాడు. దగ్గర దగ్గర ఇప్పటివరకు వాడు ఒక 5 టైమ్స్ వచ్చాడంట. ఇది 6th time అంట. ఎవ్రీ టైం వచ్చినా కానీ ఇదే రూట్లో అంటే ఇదే పాత్వేలో నడుచుకుంటూ వెళ్తాడంట. ఇక్కడ ఉండే వాళ్ళు మన తెలుగు వాళ్ళు, వైజాగ్ వాళ్ళు అంటే ఇద్దరు, అన్న ప్లస్ వాళ్ళ నాన్న అంట, ఇద్దరు వచ్చారు. బట్ బాగా మాట్లాడించారన్నమాట కాసేపు. నిదానంగా ఎక్కడ ఏం ప్రాబ్లం అంటే మా వాడు హిందీలో మాట్లాడితే ఆయనకి హిందీ రావట్లేదు పాపం. ఏదో కాసేపు మాట్లాడుకుని అలా ఎక్కాము. ఆల్మోస్ట్ ఆల్ మేమైతే పిషు టాప్కి అంటే పిషు టాప్ వరకు పోలేదు అనుకోండి, దాని ముందు వచ్చేసి మనం చందనవాడి వ్యూ పాయింట్ అనేది అంటే మన ఆ టాప్కి అంటే రీచ్ అవుతాము. ఆ రీచ్ అయిన తర్వాత కొంచెం ప్లెయిన్గా ఉంది. ఎండ అయితే స్టార్ట్ అయిపోయిందండి, ఫుల్ ఎండ, బీభత్సమైన ఎండ. అలా చూసుకుంటూ వెళ్ళాక ఈ కరువు ఒక్కటేనండి, చాలా డేంజర్. ఈ ఎండ వాసిపోతా ఉంది, లోడ్ ఎక్కువైపోతుంది, నా భుజాలంతా నొప్పి. దీంతోపాటు చూడండి ఇంతంత హైట్లో వచ్చేసి ఈ జేసీబీలు తీసుకొచ్చి ఇక్కడ రోడ్ క్రియేట్ చేశారంటే బా గ్రేటే కదా. అసలు దోల తిరిగిపోతుంది. ఇప్పుడు ఈ కరువు కట్ అయ్యి అక్కడ వెళ్తున్నా చూసి అక్కడ కట్ అయ్యి ఆపోజిట్ ఒక ట్రాక్ ఉందన్నమాట. ఆ నీడ కనబడుతుంది కదా ఆపోజిట్ కొండపైన, అక్కడ కట్ అవ్వాలి. అక్కడ కట్ అయ్యి కొంచెం దూరం పోతే ఆల్మోస్ట్ ఆల్ మనం ఒక పాయింట్ని రీచ్ అవుతాం అనమాట, ఒక బండారి పాయింట్ని రీచ్ అవుతాం. ఆ బండారి పాయింట్లో మనం రెస్ట్ తీసుకొని తినేసి మార్నింగ్ టిఫిన్ చేసుకొని వెళ్ళాలి. బట్ ఎంత కష్టం ఉంటుందో చూద్దాం. చూడండి, నిజంగా ఈ వ్యూస్ అన్నీ చాలా సూపర్గా ఉందండి. అలా నడుచుకొని నీట్గా ఇలా ఆపోజిట్కి అయితే వచ్చేసాను. ఆపోజిట్ వచ్చిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని అలా వీడియోస్ చూసుకుంటే ఆపోజిట్ కొండపైన అయితే ఒక ఓం అనే సింబల్ ఉంది. చాలా సూపర్ అండి, నిజంగా అలసిపోయాను. చూడండి ఎట్లుందో నిజంగా నా ఫేస్. మనం ఇప్పుడు ఉండేది పిసు టాపు. ఇది చందనవాడి నుంచి దగ్గర దగ్గర 5 కిలోమీటర్ అంటారు. 5 కిలోమీటర్ ఉండదు, కానీ తక్కువే. కాకపోతే చాలా హైట్ ఎక్కాలి. ఒకేసారి చాలా హైట్ ఎక్కి మళ్ళీ ప్లెయిన్గా వెళ్ళాల్సి వస్తుంది. కాస్త దూరం ప్లెయిన్గా వెళ్ళి మళ్ళీ దగ్గర దగ్గర శేషనాగ్ దగ్గర కొంచెం హైట్ ఎక్కాల్సి వస్తుంది. ఇవి మొత్తం పిషు టాప్ వ్యూలో నుంచి చూసినప్పుడు అక్కడక్కడ మంచు పర్వతాలు, నిజంగా దేవదారు వృక్షాలు చాలా సూపర్ అండి. ఇక్కడతో గ్రీనరీ మనకి ఎండ్ అవుతుంది. ఇక్కడ నుంచి నెక్స్ట్ స్టార్ట్ అవ్వగానే మనకైతే గ్రీనరీ, లైట్ గ్రాస్ గ్రీనరీ ఉంటుంది. కానీ ఈ దేవదారు వృక్షాలు ఇలాంటివి కనపడుతుంది. మొత్తం మంచు కొండలతో వెళ్తాం అనమాట. ప్రజెంట్ ఇక్కడ వెళ్ళేది నా కాలకృత్యాలు తీసుకొని టిఫిన్, ఒక చాయ్, ఒక రోటీ అండ్ దాంతోపాటు లెమన్ వాటర్, స్వీట్స్, చాక్లెట్స్ ఇవన్నీ తీసేసుకునేసి ఇక్కడ నుంచి బండారి నుంచి అయితే మేము బయలుదేరేసాం. వెళ్ళే ముందు ఇక్కడ ఒక స్మాల్ డ్యాన్స్ అనమాట. డ్యాన్స్ వేసుకునేసి కాసేపు అటు అటా ఎగరేసి ఇక్కడ నుంచి కాస్త రిలాక్స్ అవ్వాలి. ఆ మూల నుంచి రిలాక్స్ అయితే మళ్ళీ అక్కడ నుంచి వాకింగ్ అనేది మనకి బాగుంటుంది. కాబట్టి ఇక్కడ నుంచి వాకింగ్ అయితే మనం స్టార్ట్ చేసాము. వెళ్ళే ముందు స్వీట్స్ ఉండింది, లడ్లు, సున్నుండలు అవి ఇవి ఉన్నాయన్నమాట. అవి తినేసి అయితే మనం ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసాం. ఈ పక్కన ఉన్న చూసారా, ఇది మొత్తం ఆర్మీ వాళ్ళది. ప్రతి బండారి దగ్గర ఒక క్యాంప్ ఉంటుంది అనమాట. అక్కడ నుంచి వీళ్ళకి ఫుడ్ కానీ అన్ని డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. ప్రతి ఎవ్రీ 20 ఫీట్కి కానీ 30 ఫీట్కి కానీ ఒక ఆర్మీ కమాండర్ అనేసి ఖచ్చితంగా మన పహారా కాస్తూనే ఉంటాడు ఈ వేలో అయితే. ఎందుకంటే దీని పక్కన మనకి చూసామంటే గుఫ చేరుకున్నామంటే గుఫ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి కార్గిల్ వార్ జరిగింది కదా, ఆ ఏరియా కూడా అక్కడే అనమాట. చాలా నిజం చెప్పాలంటే ఎంత పహారా కాస్తున్నారంటే ఎవ్రీ మినిట్ చూస్తూనే ఉంటారు ఏం చేస్తున్నారు ఏంది అనేసి. ఇక్కడ బోర్డు కనబడుతుంది కదా, మా వాడు వచ్చి అరే ఈ రోజు అయితే మనం పంచతరణి అయితే చేరుకోవాలి, పంచతరణికి 22 కిలోమీటర్స్ ఉంది చూడు బోర్డు, అంత ఫాస్ట్గా నడుస్తావంటే నేను అప్పటికి ఫాస్ట్గా నడిచి వచ్చి చూస్తే వాటు 22 కిలోమీటర్స్ అంట. ఇప్పుడు వచ్చిన 5 కిలోమీటర్స్కే వాసిపోయింది, ఇంకా 22 కిలోమీటర్స్ ఎక్కడ నడిచేది, వీడు నన్ను చంపేస్తాడు దారిలోనే. నిజంగా వీడైతే లాక్కొని పోతున్నాడండి. పద నడు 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 నడు, ఎక్కడ నడవాలి, నడవడానికి అవ్వట్లేదు, కాళ్ళు అట్లు నిజంగా తొడలంతా నరాలు పట్టేస్తుంది. అసలు చాలా ఇదైపోయింది నాకైతే, నడవలేకపోతున్నాను. వీడు నడవమంటున్నాడు, నా వల్ల కాదు. ఒక పిసు టాప్ నుంచి నెక్స్ట్ పాయింట్కి, నెక్స్ట్ బండారి పాయింట్కి వెళ్ళిన తర్వాత నేను సైలెన్స్ కూర్చునేసాను. తను వెళ్ళిపోయాడు, నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు పాపం. నా దగ్గర కూడా ఏం చెప్పలేదు, ముందే చెప్తున్నాను, ఎందుకంటే వాయిస్ ఓవర్ కాబట్టి ముందే చెప్తున్నాను. కాసేపు ముందు చూసి నేను చెప్పాను దారిలో వెళ్ళేటప్పుడు, నా వల్ల కావట్లేదు నువ్వు వెళ్ళిపో అని చెప్తే ఇంకా అక్కడి నుంచి నెక్స్ట్ పాయింట్ నుంచి వెళ్ళిపోయాడు. ఏదైనా నాకు వీడియోస్ ఉంటే షేర్ చెయ్యి అది ఇది అన్నాడు. ఓకే బ్రో చేస్తానని చెప్పేసి నేనైతే చాలా స్లోగా నడిచాను, నా వల్ల కాలేదు. ఆ తర్వాత చాలా స్లో, ఎంత నిజంగా నాకైతే క్రిటికల్ అయిపోయిందండి. తొడ నరాలు పట్టేసి అండ్ కింద మా పాదాలు అయితే అంటే వాపు వచ్చేసింది, షూలో వాపు అయిపోయింది, షూ టైట్ అయిపోయింది నాకు. 10 ఇంచెస్ లూజ్ ఉంటే ఆ 10 ఇంచెస్ టైట్ అయిపోయింది అనమాట, అంతా ఇదైంది. అలా ఇప్పటివరకు చాలా దూరం నడిచాం కానీ మంచుని చాలా దూరంగానే చూసాం, కానీ దగ్గరగా కనపడింది మంచు. కాకపోతే ఇది పైన అంతా డస్ట్ అయిపోయి చాలా బ్లాక్గా ఉంది, కింద అయితే ఐస్ బాగానే ఉంది. కానీ అక్కడ చూద్దామంటే ఆ ఆర్మీ కమాండర్ అయితే నిలబడట్లేదు, వెళ్ళిపో అని చెప్తున్నాడు అనమాట. ఈ ప్రతి యాత్రలో ప్రతి భక్తుడు ఈ మార్గాన్ని ఎందుకు ఎంచుకుంటాడంటే, పూర్వంలో శివుడు పార్వతి ఈ మార్గంలోనే ఆ హోలీ కేవ్కి అయితే చేరుకున్నారంట. అక్కడే శివుడికి పార్వతీదేవి ఒక కోరిక అయిన అమరత్వం గురించి అయితే చెప్పారని చెప్తారు. మెయిన్ చెప్పాలంటే శివుడు అమరత్వాన్ని ఎలా పొందుతాడు, దాని యొక్క రహస్యం ఏంటనేది చెప్పడమే ఈ మార్గం యొక్క రూట్ అనమాట. చెప్పాలంటే ఫస్ట్ పెహల్గాంలో వచ్చేసి అంటే ఆవుని గాయ్ అంటారు కదా, ఆవునైతే అక్కడ వదిలారంట. నెక్స్ట్ చందనవాడి చందమామని, ఆ తర్వాత శేషనాగ్ అంటే మెల్ల ఉన్న సర్పాన్ని, ఆ తర్వాత పంచతరణి వచ్చేసి మన పంచభూతాలని ఇక్కడ విడిచారని.
ఎంత మంచి కింద వాటర్ చూడండి అట్లా పోతుంది.
ఇక్కడ చూసారు కదా, న్యాచురల్ ఫ్రిడ్జ్ అనమాట. ఐస్ ముక్కలు తీసుకొచ్చి దీంట్లో వేసి దీన్ని న్యాచురల్ ఫ్రిడ్జ్ చేసాడు.
మంచి టాలెంటెడ్ అనమాట వీడు. ఇక్కడ చూసారా, మనమైతే అలా నడుచుకుంటూ వచ్చేసి శేష్నాగ్ అయితే జాయిన్ అయిపోయాం. ఇది శేష్నాగ్ అనమాట వ్యూ పాయింట్. ఇక్కడ చూసారు కదా, దూరంలో అక్కడ ఒక ఇది సరస్సులా కనబడుతుంది కదా, అదే శేష్నాగ్. అక్కడి నుంచి ఈ వాటర్ అంతా వస్తుంది. మనం ఎంతవరకు చూసిన వాటర్ మొత్తం మన రూమ్ దగ్గర చూసాం కదా, ఆ వాటర్ మొత్తం ఈ శేష్నాగ్ నుంచే వచ్చేదన్నమాట. శేష్నాగ్ వాటరే. అది చూసారు కదా, చాలా సూపర్గా ఉంది. గ్లేషియర్స్ ఎలా ఉన్నాయి, ఆ గ్లేషియర్స్ అంతా కరిగి కరిగి ఈ శేష్నాగ్ పాయింట్లో వచ్చి ఫౌంటైన్లో వచ్చి ఇక్కడ నుంచి మన రూమ్, నేను ఎక్కడైతే స్టే చేశాను పెహల్గాంలో, అక్కడ వరకు వెళ్తుంది. ఈ దారిలో ఇలా శివుడు తన యొక్క పంచతారిలో తన పంచభూతాలని వదిలేసి ఇలా ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క దాన్ని వదిలేసి హోలీకేవికి అయితే చేరుకున్నాడు. అక్కడ చేరుకున్న తర్వాత పార్వతీదేవికి తన అమరత్వం గురించి అయితే చెప్పాడనమాట. ఎక్కడైనా కానీ ఏ చిన్న తప్పు జరిగినా కానీ ఇక్కడ ఆర్మీ కమాండర్స్ అయితే కాసుకో ఉన్నారు. ఈ గ్లేషియర్తో కాసేపు ఆడుకున్నాను. మంచు ముక్కలు చూసారా, ఫస్ట్ టైం టచ్ చేశాను అనమాట. చేతులు అసలు నిజంగా కాసేపు ఆ పని చేయలేదు, అంత చల్లగా అయిపోయింది. కాసేపు అలా అలా చేతిని ఇది చేసుకుంటే కవర్ అయిందనమాట. చాలా బాగుంది. కాసేపు మంచుతో ఆడుకొని ఇక్కడి నుంచి అయితే బయలుదేరేసాం. చాలా బాగుందండి వ్యూ అయితే, నిజంగా సూపర్ కదా, చాలా సూపర్ అండి.
ఇదేనండి నా టెంట్. టెంట్ అయితే ఇది సోలోగా ఇచ్చారు. ఇలా టికెట్ ఎంట్రన్స్లో ఇస్తారు 540 అనమాట సింగిల్ పర్సన్కి. కానీ ఈ 500 అనే స్టాంపు ప్రతి ఒక్క దానిపైన, 2000 దానిపైన కానీ 3000 దానిపైన కానీ ప్రతి ఒక్క దానిపైన 500 స్టాంప్ అయితే ఉంటుంది. టెంట్ అయితే ఓకే, పర్వాలేదు. పవర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
మనకి దీంతో పాటు ఏం చేస్తే ఇక్కడ మోసాలు అయితే జరుగుతుంది రూమ్ విషయంలో. నేను 540 పెట్టి టికెట్ తీస్తే మళ్ళీ ఇంకా 500 కట్టు సోలో టెంట్ ఇస్తానని చెప్పి ఈ టెంట్ అయితే ఇచ్చారు. కానీ పర్వాలేదు, బాగానే ఉంది. ఈరోజు నైట్కి ప్రశాంతంగా అయితే పడుకోవచ్చు. ఇంకా వెళ్ళేసి బాత్రూమ్కి వెళ్ళేసి బాత్రూమ్ స్నానం చేసుకుందామని వెళ్తే ఇక్కడైతే మొత్తం చల్లనీళ్ళు, వేడి నీళ్ళు అయితే లేదు. మార్నింగ్ ఉంటుందంట, మార్నింగ్ చూసుకుందాం. ఇప్పటికైతే చల్లదనం స్టార్ట్ అయిపోయింది. ఇంకా నైట్ అంతా ఆర్మీ పహారాలో ఉండాల్సి వస్తుంది కాబట్టి సేఫ్గానే ఉంటాం ఇక్కడైతే. శేషనాగ్లో రూమ్స్ అయితే చెప్పాను కదా, ఇలాంటి మోసాలు అయితే జరుగుతూ ఉంటాయి, చూసుకోండి. జై హింద్, ఉంటాను, బాయ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను.